హలో మమస్ పురి విప్పిన నెమలి క్యూట్ అందాలతో షూట్ చేస్తున్న కావ్య. కావ్య కళ్యాణ్ రామ్ తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. గంగోత్రి మూవీతో చైల్డ్ ఆర్టిస్ట్గా పరిచయమైన కావ్య కళ్యాణ్ రామ్ ప్రస్తుతం హీరోయిన్గా రాణిస్తుంది. బాలు, ఠాగూర్ వంటి సూపర్ హిట్ సినిమాల్లో నటించింది. ముఖ్యంగా చిరంజీవి, పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్ వంటి మెగా హీరోలతో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. తర్వాత సోషల్ మీడియాలో ఒక్కసారిగా హైపర్ యాక్టివ్గా మారి తన క్యూట్ ఫోటోలతో అందరి మనసుల్ని దోచుకుంది ఈ ముద్దుగుమ్మ. తన ట్రెండీ స్టిల్స్ సోషల్ మీడియాలో షేర్ చేస్తూ మెల్లమెల్లగా తన ఫ్యాన్ ఫాలోయింగ్ పెంచుకుంటూ ప్రెజెంట్ యూత్ క్రష్గా మారింది కావ్య కళ్యాణ్ రామ్. సస్పెన్స్ థ్రిల్లర్ మసూదా సినిమాలో లీడ్ రోల్లో నటించి మెప్పించింది. హారర్ డ్రామా జానర్లో రూపొందిన ఈ సినిమా కావ్య కళ్యాణ్ రామ్కు తొలి హిట్గా అందించింది. జబర్దస్త్ వేణు దర్శకత్వంలో వచ్చిన బలగం సినిమాతో మరో సూపర్ హిట్ను కావ్య కళ్యాణ్ రామ్ తన ఖాతాలో వేసుకుంది. ఆ తర్వాత వరుస సినిమాలతో బిజీ అవుతుందని అందరూ అనుకున్నారు. తాజాగా కావ్య కళ్యాణ్ రామ్ అదిరిపోయే స్టిల్స్ను నెట్టింట షేర్ చేయగా నెటిజన్స్ ఆసక్తికర క్యాప్షన్స్తో కామెంట్ బాక్స్ను నింపేస్తున్నారు.